J6NEWS Telangana.
Barrelakka just ఒక పేరు మాత్రమే కాదు, ఒక బ్రాండ్. జస్ట్ ఒక్క ఇన్స్టాగ్రామ్ రీల్ తో మొత్తం తెలంగాణనే ఒక ఊపు ఊపేసింది. బర్రెలు కాస్తూ ఆమె చేసిన ఓ వీడియో తన జీవితాన్నే మార్చేసింది. వైరల్ అయిన ఆ వీడియోతో జనాలు పిలిచిన పేరునే తన పేరుగా మార్చుకుని ఇప్పుడు ఓ సెలబ్రిటీ కూడా అయిపోయింది. అక్కడితో ఆగకుండా ఎన్నికల్లో స్వతంత్ర అభ్యర్థిగా నిలబడి ఓ సంచలనంగా మారింది. నిరుద్యోగుల కోసమే ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్నానని నిరుద్యోగ లోకానికి ఉత్తేజాన్నిచ్చింది. రీల్స్ చేస్తూ టైం పాస్ చేసే యువతను ఆలోచింపజేసింది. సోషల్ మీడియాను, మెయిన్ స్ట్రీమ్ మీడియాను తన వైపు తిప్పుకుని సెన్సేషన్ గా మారిపోయింది. మేధావి వర్గాన్ని కూడా ఓ అడుగు ముందుకేసి తనకు సపోర్ట్ చేసేలా ప్రభావితం చేసింది. అయితే తాజాగా బర్రెలక్క అలియా శిరీష పెళ్లి కూతురు కాబోతోంది. అవునండి, మీరు వింటోంది నిజమే. స్వయంగా బర్రెలక్కనే ఈ విషయం వెల్లడించింది. ఆ విషయాలు ఇప్పుడు చూద్దాం. కొల్లాపూర్ నియోజకవర్గం నుంచి అసెంబ్లీ ఎన్నికల్లోకి దిగిన బర్రెలక్క గెలిచిందా ఓడిందా అనేది పక్కన పెడితే ఒక బిందువులా మొదలై సింధువుగా మారిన ఆమె ప్రయాణం ఎందరికో ఆదర్శంగా నిలిచింది. మహబూబ్ నగర్ జిల్లా పెద్దకొత్తపల్లి మండలం మరికల్ గ్రామానికి చెందిన ఓ నిరుపేద అమ్మాయి ఎలాంటి సపోర్ట్ లేకుండా తాను దిగుతున్న రంగం ఎంత లోతుంటుంది, ఎలాంటి పర్యవసానాలు ఎదుర్కోవాల్సి వస్తుంది, నెగ్గుకు రాగలనా లేదా అని ఆలోచిస్తూ కూర్చోకుండా కేవలం తన ఆత్మస్థైర్యాన్ని మాత్రమే నమ్ముకుంది. గుండె ధైర్యంతో ముందడుగేసి ఎన్నో మెదళ్లను కదిలించింది బర్రెలక్క అలియాస్ కర్నె శిరీష. తాజాగా తెలంగాణ రాజకీయాల్లోనే కాదు, పక్కనున్న ఏపీలోనూ దుమారం రేపిన బర్రెలక్క ఇప్పుడు పెళ్లిపీట లెక్కబోతోంది. ఇది ఎవరో చెప్పిన విషయం కాదు, ఎక్కడో విన్నది కాదు, స్వయంగా బర్రెలక్కనే తన అఫీషియల్ ఇన్స్టాగ్రామ్, యూట్యూబ్ ఛానల్లో చెప్పుకొచ్చింది. పెళ్లి చూపుల నుంచి మొదలు engagement, shopping, makeup, bachelor party ఇలా అన్ని వీడియోలు పోస్ట్ చేస్తూ తన అభిమానులకు, ఫాలోవర్స్ కు, శ్రేయోభిలాషులకు ఎప్పటికప్పుడు అప్డేట్స్ ఇస్తూనే ఉంది బర్రెలక్క. ఆ మధ్య బర్రెలక్కకు మరో సెన్సేషన్ అయిన బిగ్ బాస్ 7 విన్నర్ పల్లవి ప్రశాంత్ తో పెళ్లి అంటూ సోషల్ మీడియాలో వార్తలు తెగ వ్యాప్తి చెందాయి. ఆ వార్తల మీద స్పందించిన బర్రెలక్క వాటిని ఖండ ఖండాలుగా ఖండించింది. అయితే ఇప్పుడు మాత్రం నిజంగానే పెళ్లి కూతురు కాబోతోంది మన బర్రెలక్క. తన పెళ్లికి సంబంధించి అప్డేట్స్, ఫోటోలు, వీడియోల్ని ఎప్పటికప్పుడు ఇన్స్టా, యూట్యూబ్ లో పెడుతున్న బర్రెలక్క తన్ను వరిస్తున్న వరుణ్ణి మాత్రం ఇప్పటికీ రివీల్ చేయకపోవడం ఇంట్రెస్టింగ్ గా మారింది. తనకు కాబోయే శ్రీవారిని అలాగే దాచిపెడుతోంది. రివీల్ చేయకపోవడానికి బర్రెలక్క దగ్గర బలమైన కారణాలే ఉన్నాయనుకోండి. తనకు గతంలోనే ఓ పెళ్లి జరగ్గా కొన్ని వ్యక్తిగత కారణాల వల్ల కొద్ది రోజులకే విడాకులకు దారితీసిన విషయం చాలా మందికి తెలుసు. ఆ కారణం వల్లే ప్రస్తుత పెళ్లి కొడుకు పేరు గాని ఫోటో గాని రివీల్ చేయట్లేదు కావచ్చు.
సోషల్ మీడియా అంటే సపోర్ట్ చేసేవాళ్ళు ఎంతమంది ఉంటారో, ఎదుగుతూ ఉంటే కుళ్ళుకొని కుళ్ళిపోయిన బుద్ధితో కామెంట్ చేసేవాళ్ళు, కాళ్ళు పట్టుకొని కిందికి లాగాలని చూసేవాళ్ళు కూడా అంతే మంది ఉంటారు. అలాంటి వాళ్ళని దృష్టిలో పెట్టుకొని కూడా ఆ అబ్బాయిని రివీల్ చేయకపోయి ఉండొచ్చు. అందువల్ల బర్రెలక్కకు కాబోయేవాడు ఎవరా అనే ఉత్కంఠ ఇంకొన్ని రోజులు కంటిన్యూ కాక తప్పదు. ఎలా అయితేనేం మన బర్రెలక్క త్వరలోనే పెళ్లి కూతురవుతోంది. ఆమెను సపోర్ట్ చేసేవాళ్లు, అభిమానించే వాళ్ళు సంతోషం వ్యక్తం చేస్తూ శుభాకాంక్షలు చెప్తున్నారు. ఇక నుంచి ఆమె జీవితం ఇంకా మంచిగా ఉండాలని కోరుకుంటున్నారు.